బాధను గుర్తించినటువంటి ప్రధానమంత్రి ప్రతి మహిళకు కూడా ఉచితంగా. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. అక్షింతలన్నీ మీకు ఇంటింటికి వచ్చినాయి. అక్షింతలు పంపించిండ్రు నరేంద్ర మోదీ గారు. మీరు మీ అందరి ఆశీర్వాదం నరేంద్ర మోదీ గారికి ఇవ్వాలని ప్రతి ఇంట్లో ప్రతి మహిళ మనం కోరాలి. Thank you. పండుగను ప్రతి ఇంటికి మరి అక్షింతలు ఏవైతే పోయినాయో అక్షింతలను ఇవాళ వాళ్ళు ఎంత అంటే ఆధ్యాత్మికంగా వాళ్ళు ఎంత శ్రీరాముని స్వయంగా మేము చూస్తున్నటువంటి ఫీలింగ్ అందరు లైవ్ లో చూసిన రోజు ఆ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు టీవీల ద్వారా, స్పెషల్ స్క్రీన్ల ద్వారా ప్రతి ఒక్కరు కూడా లైవ్ ప్రోగ్రామ్ చూశారు ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి కార్యక్రమాన్ని. ఆ తర్వాత ఇంటింటికి అక్షింతలు. సో ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ఏ విధంగా మన ధర్మాన్ని, మన యొక్క హిందూ సాంప్రదాయాన్ని మనం అన్ని కూడా అన్నింటిలో కూడా ఈ రోజు ఉన్నటువంటి అన్ని విషయాలపై కూడా ప్రజలకు తెలియజేసినటువంటి విధంగా మనం వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మన ఈ మహిళా మోర్చా మొట్టమొదటి కార్యవర్గ సమావేశం సందర్భంగా అందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ సక్సెస్ఫుల్ గా మహిళా మోర్చా తరఫున భారతీయ జనతా పార్టీ మరి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ, ఆ తర్వాత రాబోయేటటువంటి లోకల్ బాడీస్ ఎన్నికల్లో కానీ యాక్టివ్ గా పనిచేసి మరి మహిళా మోర్చా మరి ముందుగా ఉండాలి. రాబోయే 29 ఎలక్షన్లకు పెద్ద ఎత్తున మరి మహిళలను చట్టసభల్లోకి, అసెంబ్లీలో కానీ, పార్లమెంటులో కానీ అడుగుపెట్టే విధంగా మీరు అందరూ ఆ విధంగా ముందుకు రావాలని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి గారు, మహిళా మోర్చా ఇన్ఛార్జ్ అయినటువంటి చింతల రామచంద్రెడ్డి గారికి, మరి వేదిక ఉన్నటువంటి అందరికీ, మా తోటి అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వనజ గారికి కూడా happy women's day. Thank you. అందుకనే thank you all. Bharat Mata key.